అందరి ఇళ్ళల్లో టీ పొడి అయిపోయిన తర్వాత టీ పొడి బాక్స్ని ఏం చేస్తుంటారు, పడేస్తూ ఉంటారు కదా. అలా పడేయకుండా దీనివల్ల ఒక యూజ్ అయితే ఉందండి. ఒక టిప్ అయితే చెప్తాను, చూసేయండి. ఫోర్ సైడ్స్ అయితే ఈ టీ పొడి బాక్స్ని అయితే కట్ చేసుకోవాలండి. ఎంత సైజు కావాలో అంత సైజు వరకు కట్ చేసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనం స్నానంకి వెళ్ళినప్పుడు hair clips, hair bands, rings and chains ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది ఒక్కొక్క టైంలో అర్థం కాదు కదా. అలాంటి టైంలో ఈ బాక్స్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాతకి టూ సైడ్స్ అయితే డబుల్ స్టిక్కర్ని అతికించుకోవాలి. చూపించిన విధంగా అతికించుకున్న తర్వాత బాత్రూంలో అయితే ఈ టేపు పైన స్టిక్కర్ తీసేసుకొని అతికించుకోవాలి. సో ఇలా అతికించుకున్న తర్వాతకి ఇందులోకి rubber bands, hair clips and pluckers, ఈ విధంగా అయితే చైన్స్, రింగ్స్ వేసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. స్నానం అయిపోయిన తర్వాత తీసుకోవచ్చు. యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.